హలో అండి, welcome back to our channel KutumbaVantakalu. మళ్ళీ ఒక ఎమ్మీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాము. అదే గుత్తొంకాయ. మన హీరో సిద్ధార్థ్ చెప్పినట్టు వంకాయ అట్లా నోట్లో పెట్టుకుంటే అట్లా కరిగిపోతుంది. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, ఇలాచి, జీడిపప్పు, వేరుశెనగపప్పు, గసాలు. ముందుగా మనం వేరుశెనగ పప్పును వేయించుకోవాలి. ఆల్రెడీ వేయించినవి ఉంటే జస్ట్ వెచ్చ చూపిస్తే సరిపోతుందండి. పచ్చివి అయితే బాగా వేయించుకోవాలి. తర్వాత కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, ఇలాచి, తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఇందాక చెప్పడం మర్చిపోయాము, ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత లాస్ట్లో జీడిపప్పు, గసాలు అవి ఎక్కువ వేయించక్కర్లేదండి, జస్ట్ వేడి చూపిస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇవి బాగా చల్లారనివ్వాలి. అది చల్లారేలోపు మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని సాల్ట్ వేసుకొని మనం వంకాయల్ని ఇట్లా 4 భాగాలుగా కట్ చేసుకోవాలండి. ఈ మధ్య పురుగులు పుచ్చులు బాగా ఎక్కువ వస్తున్నాయి, సో జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోండి. పురుగులు పుచ్చులు ఏం లేకుండా ఒకటికి 2 సార్లు. మేము మొన్న అట్లానే చేస్తే ఒక పెద్ద పురుగు వచ్చింది. ఇప్పుడు మనము ఆ వంకాయల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ ఇట్లా డీప్ ఫ్రై వద్దు అనుకున్న వాళ్ళు స్టీమ్ పెట్టుకోవచ్చు, వంకాయల్ని ఉడకపెట్టుకోవచ్చు ఆవిరికి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్. ఈ ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇక్కడ చిన్న టిప్, అందరూ ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తర్వాత ఆనియన్స్ వేస్తారు. అలా కాకుండా ఆనియన్స్ ఫస్ట్ వేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న టొమాటో తక్కువ వేసారనుకోవద్దు, మేము చింతపండు రసం యాడ్ చేస్తామండి. ఒకవేళ చింతపండు రసం వద్దనుకున్న వాళ్ళు ఇంకొంచెం టొమాటో యాడ్ చేసుకోవచ్చు. తర్వాత చిటికెడు పసుపు, తర్వాత ఉప్పు, ఒక 2 స్పూన్స్ చింతపండు రసం యాడ్ చేసుకొని ఆ ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత స్మాష్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ యాడ్ చేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇవి ఉడుకుతున్నప్పుడు కొంచెం ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ కారం. ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కాబట్టి ఎక్కువ కారం పట్టదు. కారం వద్దనుకున్న వాళ్ళు ఎండుమిర్చి ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేసుకొని లిడ్తో కవర్ చేసేసి బాగా ఉడకనివ్వాలి. అంటే ఆ గ్రేవీ అంతా ముక్కలకి పడుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయిందంటే మన గ్రేవీ రెడీ అయిపోయింది. నోరూరించే గుత్తొంకాయ రెడీ. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.